హాయ్ అండి, welcome back to my channel Sakhi fashion daily vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఛాలెంజ్ వీడియోస్ పెట్టగా చాలా రోజులైంది కదా, ఇవాళ అయితే ఛాలెంజ్ వీడియో అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నాకు వదినమ్మ ఇచ్చిన వెజిటేబుల్ ఏంటంటే గుమ్మడికాయ. అలాగే నేను చెప్పేసిన తర్వాత వదినమ్మకి కూడా నేను ఒక వెజిటేబుల్ అయితే ఇవ్వాలి. అలాగే పనిష్మెంట్ ఈసారి నేను వదినమ్మకి ఇస్తున్నానా, వదినమ్మ మళ్ళీ తిరిగి నాకే ఇచ్చారా, ఇది ఏంటనేది కనుక మీరు తెలుసుకోవాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. అండ్ వీడియో చూసే ముందు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. నేనైతే ముందుగా గుమ్మడికాయ గురించి పప్పు పులుసు చూపిస్తాను, అలాగే మసాలా ఇగురు చూపిస్తానండి. గుమ్మడికాయతో మేము చేసుకునే రెసిపీస్ ఇవి. హల్వా కూడా చేసుకుంటారు, కాకపోతే ఇవి రెండు చూపిద్దామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. నేను వీడియో మొదలుపెట్టే ముందు, అంటే ఛాలెంజ్ మొదలు పెట్టే ముందు మొదలు పెడుతున్నానని చెప్తాను. అప్పటి నుంచి ఏమైనా ఇంగ్లీష్ పదాలు వస్తే కనుక మీరు కౌంట్ చేయండి. ఈ లోపల మాట్లాడుతున్నప్పుడైతే ఇంగ్లీష్ పదాలు వచ్చినా పర్వాలేదనమాట. నేనైతే మొదలు పెట్టేస్తున్నానండి. ముందుగా మనము గుమ్మడికాయ పప్పు పులుసు అయితే తయారు చేసుకోవాలి. ఎలా తయారు చేసుకోవాలి అంటే కనుక కందిపప్పు బాగా ఉడకబెట్టేసుకొని మెదిపేసి పక్కన పెట్టుకోండి. అలాగే గుమ్మడికాయ ముక్కల్ని కోసి పక్కన పెట్టుకోండి. తర్వాత రెండు ఉల్లిపాయలు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు కోసి పక్కన పెట్టుకోండి. పోపు దినుసులు కూడా రెడీ చేసుకోండి. అంటే మనకి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండు మిరపకాయలు, కరివేపాకు, అలాగే కొంచెం చింతపండు నానబెట్టేసి పక్కన పెట్టుకోండి. తర్వాత పొయ్యి వెలిగించి పొయ్యి మీద గిన్నె పెట్టి పోపు దినుసులు నూనె వేసి పోపు దినుసుల్ని బాగా వేయించుకోండి. పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి కాస్త వేగిన తర్వాత గుమ్మడికాయ ముక్కలు కూడా వేసి వేయించుకోండి. అలా ఉడికేటప్పుడే మనం కొంచెం ఉప్పు, పసుపు వేసేసుకుంటే సరిపోయిద్ది అనమాట. కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం కారం వేసుకోవచ్చండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత మనము రసం తీసి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే అందులో వేసేసుకోండి. బాగా మరుగుతున్న సమయంలో మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న కందిపప్పు ఉంటుంది కదా, ఆ ముద్ద కందిపప్పుని ఈ పులుసులో వేసేసుకొని బాగా తిప్పండి. ఇది కూడా బాగా మరుగుతుంది అన్న టైంలో మనం ఇంట్లో సాంబార్లు అవి చేసుకునేటప్పుడు పొడులు కొట్టుకొని ఉంచుకుంటాం కదండి, అలాంటిది ఒక రెండు చెంచాల పొడులు, రెండు చెంచాల పొడి తీసుకొచ్చి మనకి అందులో వేసేయండి. లేదంటే కనుక సాంబార్ పొడి అన్నా వేసుకోవచ్చు. బాగా మరుగుతుంది అన్న టైంలో ఇంత చిన్న ఇంత చిన్న బెల్లం ముక్క అయితే వేసుకొని కొత్తిమీర వేసుకొని దింపేయండి. మనకి గుమ్మడికాయ పప్పు పులుసు అయితే రెడీ అయిపోయింది. అలాగే మసాలా ఇగురు, గుమ్మడికాయ ముక్కల్ని పక్కన కోసి కోసి చిన్న చిన్న ముక్కల కింద కోసి పక్కన పెట్టుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కోసి పక్కన పెట్టుకోండి. రెండు పచ్చిమిరకాయలు కోసి పక్కన పెట్టుకోండి. ఉప్పు, కారం, పసుపు, నూనె ఇవన్నీ మామూలే. కాకపోతే కొంచెం పచ్చి మసాలా ముద్దనైతే నూరి పెట్టుకోండి. అలాగే ముందుగా తర్వాత పొయ్యి అయితే వెలిగించుకొని గిన్నె పెట్టి అందులో నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బాగా వేయించుకోండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత గుమ్మడికాయ ముక్కలు కూడా వేసి ఉప్పు, కారం, పసుపు వేసి బాగా తిప్పండి. ఎందుకంటే మనకు గుమ్మడికాయ ముక్క చాలా తొందరగా మగ్గిపోతుంది అనమాట. అందుకే అన్నీ ఒకసారి వేసేసుకోవచ్చు. వేసుకొని వేయించేసుకోండి. ఇవి కాస్త మగ్గినాయి అన్న తర్వాత మనకి ఆ ముక్క ఉడకడానికి సరిపడంత అంటే చిన్న గ్లాసు వాటర్ నీళ్ళు అయితే అందులో వేసుకొని ఉడికించండి. కూర దగ్గర పడుతుంది అనే టైంకి మనం నూరి పెట్టుకున్న పచ్చి మసాలా ముద్ద అందులో వేసుకొని ఒకసారి ఉప్పు చూసుకొని సరిపోయింది లేనిది అని తెలుసుకున్న తర్వాత సాలకపోతే మళ్ళీ కొంచెం వేసుకొని కొంచెం చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోండి. ఆఖరిగా కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని దింపేసుకోండి, సరిపోతుంది. మనకి గుమ్మడికాయ పప్పు పులుసు, గుమ్మడికాయ మసాలా ఇగురు నేనైతే చెప్పేశాను అనమాట. ఇక్కడ ఎన్ని ఇక్కడతో ఆపేస్తున్నానండి. ఇప్పుడు మాట్లాడుకుందాం. గుమ్మడికాయ పప్పు పులుసు అలాగే మసాలా ఇగురులో ఎన్ని ఇంగ్లీష్ పదాలు వాడానో తప్పకుండా కౌంట్ చేసి పెట్టండి. అలాగే లాస్ట్ టైం చేసిన వీడియోలో నాకైతే తప్పులు వచ్చేసాయి. వదినం చేసిన వీడియోలో వదినంకి రెండు తప్పులు వచ్చినాయి, నాకైతే నాలుగు తప్పులు వచ్చినాయి. మళ్ళీ నేను ఓడిపోయా, మళ్ళీ ఓడిపోయానండి. ఈసారి టాస్క్ ఏంటంటే తాగేది కాదు, తినేది కాదు, ఆడేది కాదు, గెంతేది కాదు. ఏంటో చెప్పిన, వంద అంకీలు వెనక్కి లెక్క పెట్టుకుంటూ రావాలంట. సో నేనైతే లెక్క పెట్టుకుంటూ వస్తాను. ఇందులో ఎన్ని తప్పులు వస్తాయో చూద్దాం. లెక్క పెట్టేస్తున్నానండి. వంద, తొంభై తొమ్మిది, తొంభై ఎనిమిది, తొంభై ఏడు, తొంభై ఆరు, తొంభై ఐదు, తొంభై నాలుగు, తొంభై మూడు, తొంభై రెండు, తొంభై ఒకటి, తొంభై, ఎనభై తొమ్మిది, ఎనభై ఎనిమిది, ఎనభై ఏడు, ఎనభై ఆరు, ఎనభై ఐదు, ఎనభై నాలుగు, ఎనభై మూడు, ఎనభై రెండు, ఎనభై ఒకటి, ఎనభై, డెబ్బై తొమ్మిది, డెబ్బై ఎనిమిది, డెబ్బై ఏడు, డెబ్బై ఆరు, డెబ్బై ఐదు, డెబ్బై నాలుగు, డెబ్బై మూడు, డెబ్బై రెండు, డెబ్బై ఒకటి, డెబ్బై, అరవై తొమ్మిది, అరవై ఎనిమిది, అరవై ఏడు, అరవై ఆరు, అరవై ఐదు, అరవై నాలుగు, అరవై మూడు, అరవై రెండు, అరవై ఒకటి, అరవై, యాభై తొమ్మిది, యాభై ఎనిమిది, యాభై ఏడు, యాభై ఆరు, యాభై ఐదు, యాభై నాలుగు, యాభై మూడు, యాభై రెండు, యాభై ఒకటి, యాభై, నలభై తొమ్మిది, నలభై ఎనిమిది, నలభై ఏడు, నలభై ఆరు, నలభై ఐదు, నలభై నాలుగు, నలభై మూడు, నలభై రెండు, నలభై ఒకటి, నలభై, ముప్పై తొమ్మిది, ముప్పై ఎనిమిది, ముప్పై ఏడు, ముప్పై ఆరు, ముప్పై ఐదు, ముప్పై నాలుగు, ముప్పై మూడు, ముప్పై రెండు, ముప్పై ఒకటి, ముప్పై, ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు, ఇరవై ఆరు, ఇరవై ఐదు, ఇరవై మూడు, ఇరవై ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై, పంతొమ్మిది, పద్దెనిమిది, పదిహేడు, పదహారు, పదిహేను, పద్నాలుగు, పదమూడు, పన్నెండు, పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి చెప్పేసా. ఎన్ని రాంగ్స్ వచ్చినాయో నాకైతే తెలియదు, కానీ చెప్పానని అనుకుంటున్నానండి, కరెక్ట్గానే చెప్పాను అనుకుంటున్నాను. సో అదనమాట, ఛాలెంజ్ కంప్లీట్ చేసాను, ఇచ్చిన రెసిపీస్ కూడా చెప్పేసాను గుమ్మడికాయ మీద. ఇప్పుడు నేను వదినమ్మకు ఒక వెజిటేబుల్ ఇవ్వాలి. వదినమ్మకి నేను ఇచ్చే వెజిటేబుల్ ఏంటంటే ముల్లంగి. ముల్లంగి మీద ఒక రెండు రెసిపీస్ అయితే చెప్పండి వదినమ్మ. సో మీరు ఇచ్చిన టాస్క్ కంప్లీట్ చేశాను, అలాగే మీరు గుమ్మడికాయ మీద చెప్పవలసిన చెప్పమన్న రెసిపీస్ కూడా చెప్పేశాను. వీడియోలో ఎన్ని తప్పులు వచ్చినాయో ఏంటో చూస్తున్న మీరు కూడా కామెంట్ పెట్టి నాకైతే లైక్ అయితే చేయండి. అండ్ మీకు వీడియో నచ్చితే కనుక తప్పకుండా షేర్ చేయండి. ఆ తర్వాత ఈ వీడియో తర్వాత వదినమ్మ ఛాలెంజ్ వీడియో వస్తుంది, తప్పకుండా ఆ వీడియో కూడా మీరు చూస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక ఛాలెంజ్ వీడియోతో మళ్ళీ వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్ బాయ్.